హాయ్ అండి అందరికీ. యూట్యూబ్లో నా ఫస్ట్ వీడియో ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సొరగారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా సొరకాయని తీసుకోవాలి. సొరకాయని తీసుకొని పొట్టు కనిపిస్తుంది కదా, చూపిస్తున్నాను కదా, నేను ఈ సొరకాయని తీసుకున్నాను. దీన్ని పైన పొట్టు మొత్తం తీసేయాలి. తీసేసి క్లీన్గా మంచిగా కడుక్కోవాలి. కడుక్కొని మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని తురుముకోవచ్చు, లేదు అని అంటే మామూలుగా సొరకాయతో అట్లా పట్టి పట్టుకొని తురుముకోవచ్చు. నేనైతే దాన్ని క్లీన్గా కడుక్కొని నాకు తురిమేది ఉంది, దాంతో నేను తురుముకుంటాను. ఇప్పుడు ముందుగా తురుముకుందాము. సొరకాయని ఇలా తురుముకోవాలి. మొత్తం ఇలా తురుముకుంటుంటే చూడండి వాటర్ వచ్చేస్తున్నాయి. అలా వాటర్ వచ్చేస్తాయి. అవ మొత్తం అట్లా సొరకాయని మొత్తం అట్లా తురుముకోవాలన్నమాట. ఇలా తురుముకున్న తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర, మనకు సరిపడేంత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత నువ్వులు వేసుకుంటున్నాను నేను దీంట్లో. నువ్వులు వేసుకోవచ్చు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. కొంతమంది శనగపప్పు కూడా వేసుకుంటారు, కానీ మేము ఎప్పుడు వేయలేదు శనగపప్పు, ఇంకా నువ్వులు వేస్తున్నాను. ఆ తర్వాత సరిపడేంత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. మనకు సరిపడేంత అల్లం పేస్ట్ వేసుకొని ఇందులోకి సరిపడే అన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. నేను ఆల్రెడీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను పచ్చిమిరపకాయలు. ఆ మిరపకాయలు మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దానికి మనకు సరిపడే అంత. దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి, అలాగే జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని మూడు కలిపి మిక్సీ పట్టాలి. కావాలంటే అందులో ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. ఈ మూడు వేసి మిక్సీ పట్టాను. మెత్తగా పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. మనకి ఎంతైతే సరిపోతుందో అన్ని మాత్రం మిర్చి వేసుకోవాలండి. ఇందులో ఆ పేస్ట్ మొత్తం కలిపేసుకోవాలి. ఆ తర్వాత మనకి సాల్ట్ ఎంతైతే సరిపోతుందో అంత సాల్ట్ మనం వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇంకా కొంచెం పడుతుంది. సాల్ట్ వేసేసుకొని పిండి జల్లెడ తిప్పుకోవాలండి. ఈరోజే పట్టించాము. మనకు ఆ రసంలోకి పిండి ఎంతైతే పడుతుందో అంత జల్లెడ తిప్పుకోవాలి. కంపల్సరీగా జల్లెడ తిప్పుకోవాలండి. ఈరోజు పట్టించుకొని వచ్చినా కూడా అందులో మిల్లులో ఏ ఒకటి ఉంటుంది కదా, అట్లా వచ్చేస్తున్నాయి, కనిపిస్తున్నాయి కదా, అట్లా ఉండల్లాగా వచ్చేస్తాయి. జల్లెడ తిప్పుకోవాలి.
మనకి ఆ రసానికి ఎంతైతే సరిపోతుందో అంత పిండి మాత్రమే వేసుకోవాలండి. మళ్ళీ కొంచెం గట్టిగా అయితే వాటర్ పోసుకున్నా కూడా టేస్ట్ ఉండదు, అంత టేస్ట్ రాదనమాట. మొత్తం గా సొరకాయ రసంతో చేసుకుంటేనే సొరపలు అనేవి చాలా బాగుంటాయి. ఇలా మొత్తం పిండి జల్లెడ తిప్పుకున్న తర్వాత ఎంతైతే సరిపోతుందో అంత జల్లెడ తిప్పుకోవాలి. ఆ తర్వాత కలిపేసుకోవాలి. కలుపుకుంటున్నాను. కొంతమంది కొంచెం వైట్గా అట్లా కనిపిస్తుంది కదా, అట్లా కనిపించకుండా కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. కానీ పసుపు వేయలేదు. ఆల్రెడీ మనం కాల్చుకుంటాం కాబట్టి డీప్ ఫ్రై చేసినప్పుడు కలర్ అనేది కంపల్సరీగా చేంజ్ అవుతుంది కాబట్టి అప్పుడు మనకు అంత అనిపించదు. ఇప్పుడు పిండిని చూస్తేనే అలా అనిపిస్తుంది. మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా నాకు కొంచెం పిండి పడుతుంది, కనిపిస్తుంది కదా మీకు అట్లా, అంటే కొంచెం తడిగానే అనిపిస్తుంది ఎక్కువ. దాంట్లో కొంచెం పిండి వేసుకోవాలి. కొంచెం పిండి వేసుకొని మొత్తం మళ్ళీ కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇలా ఇలా రావాలండి, ముద్ద అనేది ఇలా రావాలి. ఇలా వచ్చేస్తే మనకి అప్ప చేసుకున్నప్పుడు మంచిగా వచ్చేస్తుంది. డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేశాను. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మనకి ఎంతైతే సరిపోతుందో అంత పోసేసుకోవాలి. మీకు ఎంత సరిపోతుందో అంత పోసేసుకోండి. ఆ తర్వాత ఆయిల్ వేడవుతుంటుంది. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం నేనైతే పూరీ ప్లస్ మీద చేసుకుంటున్నానండి. అట్లా పూరీ ప్లస్కి కవర్లు తీసుకోవాలి. మన ఇంట్లో ఉంటాయి కదా, ఆ కవర్స్ యూస్ చేయొచ్చు. కవర్స్కి ఆయిల్ రాసుకోవాలి. నేను కింద ఎందుకు రాస్తున్నానంటే కవర్ జరగకు జరగకుండా ఉంటుందని నేను ఆయిల్ రాస్తున్నాను. పూరీ ప్లస్కి ఆయిల్ రాసేసి ఆ కవర్ని వేసేసి అట్లా అంటించుకోవాలి. తర్వాత మనం ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని తీసుకొని మనకి ఎంతైతే అప్ప సైజు కావాలో అంతలా ఉండలు చేసుకోవాలి. ఇలా చేసుకొని కొంచెం ఆయిల్ అంటించుకోవాలి. ఇప్పుడు ప్రెస్ చేసుకోవాలండి. లైట్గా ప్రెస్ చేయాలి. లేదు పూరి ప్లస్ లేదు అని అంటే ఆ కవర్ మీద అలా ఒత్తేసుకొని అయినా వేసుకోవచ్చు.
ఇంత సైజులో అంటే మీది కొంచెం పెద్దగా ఉంది, మేము పెద్దగానే చేస్తున్నాము. మీకు అంటే ఏ సైజులో కావాలంటే కొంచెం చిన్నగా చేసుకోవాలంటే చిన్నగా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ కూడా వేడెక్కింది, అందులో వేసేద్దాము. ఇలా వేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అంటే ఇంకా మనకి ఇంకోటి కూడా వేసుకోవచ్చు మనం, అంటే తీసుకోవడానికి కన్వీనియంట్గా ఉండాలి కదా, వేయడం తీయడం అంటే ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఇంకొకరు ఉంటే వేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి వేసాను. ఇప్పుడు చూసారు కదా, ఈ కలర్లో వచ్చిన తర్వాత నేను తీసేసాను. గోల్డెన్ కలర్లో రావాలి. చూసారు కదా ఎలా వచ్చిందో కలరు. నేను పసుపు వేయకపోయినా కూడా ఆ కలర్లో ఉంది. వేసుకోకపోయినా ఏం కాదు, ప్రాబ్లం ఏముండదు. కానీ మీకు చూడడానికి కొంచెం కలర్గా కనిపించాలి అంటే వేసుకో. చూసారు కదండి ఏ కలర్లో ఉన్నాయో మొత్తం. నేను ఈ కలర్లో కాల్ చేసుకున్నాను మొత్తము. ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అయిపోయిందండి చేసుకోవడము. ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాయో. చాలా బాగున్నాయండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you అండి వీడియో చూసిన.